చర్చ, ఒక సమ్మేళనం, ఒక అంశం మీద ఈ కార్యక్రమాన్ని తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ తరఫున వాళ్ళ సహకారంతో తెలంగాణ జర్నలిస్ట్ ఫ్రంట్ అలాగే దాదాపు 16 సంఘాలతోటి కూడినటువంటి మిత్రులందరితోటి ఈ సమ్మేళనం ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా తెలంగాణ ఉద్యమంలో ఉద్యోగము ఉద్యమము రెండు చేస్తూ తెలంగాణ సాధన కోసం శ్రమించి అసూలు బాసినటువంటి జర్నలిస్టు మిత్రులకు, అలాగే తెలంగాణ రాష్ట్ర సాధన తర్వాత వచ్చిన తెలంగాణలో కూడా అనేక సమస్యలతోటి కానీ, అనారోగ్య సమస్యలు కావచ్చు, ఆర్థిక పరిస్థితులు కావచ్చు, చనిపోయినటువంటి ప్రతి ఒక్క జర్నలిస్టు మిత్రులకు కూడా మనము నివాళులు అర్పించుకొని ఈ కార్యక్రమం స్టార్ట్ చేద్దాం. అలాగే నిన్నగాక నిన్ననే చనిపోయినటువంటి సీనియర్ జర్నలిస్టు, 30 సంవత్సరాల పాటు జర్నలిజంలో ఉన్నాడు, ఇంటి పేరు కంటే తన పత్రిక నుంచే బాగా ఫేమస్ అయినటువంటి నిలువుటద్దం నాగరాజన్న కూడా నిన్న చనిపోవడం జరిగింది. ఈరోజు ఆయన అంత్యక్రియలు కూకట్పల్లి నిజాంపేటలో జరుగుతున్నాయి. చాలామంది మిత్రులు కూడా అక్కడికి వెళ్ళారు. ఒక్కసారి అమరవీరులందరినీ గుర్తు చేసుకుంటూ వాళ్ళకు నివాళులు అర్పిస్తూ ఒక 2 నిమిషాలు మౌనం పాటించి సభ స్టార్ట్ చేసుకుంటాం.